అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి. ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం. విశాలాక్షి విశ్వేశ్వర స్వామి నమః. బిల్వపత్ర వేదోక్త మంత్ర పుష్పం సమర్పయామి. అందరూ కూడా నమస్కారం చేసుకుని చెప్పండి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమో నమః. విశాలాక్షి విశ్వేశ్వర స్వామి వేదోక్త మంత్ర సమర్పయామి. గాత్ర నమస్కారాన్ని సమర్పయామి. సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి. చతురంధారయామి చారణార్ధ్యం ధారయామి. నమస్తు. అందరూ కూడా గుండె మీద చేసుకుని చెప్పండి. దేవదేవ మహాదేవ నీలగ్రీవ సదాశివ భావనాతీత భూతేశ విశ్వేశ్వర నమోస్తుతే. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం ఇతి మాం మత్వా క్షమస్వ విశ్వేశ్వర విశ్వేశ్వర నమోస్తుతే. ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. అందరూ కూడా శిరస్సు వంచి ఓం నమః శివాయ ఓం నమః శివాయ మంత్రాన్ని జపించండి అందరూ కూడా. ఓం వాగర్థావివ సంపృక్త వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
అందరూ లైన్గా వచ్చి తీర్థ ప్రసాదం పాలు తీసుకుని వెళ్తారు మరి మరి కోరుతున్నాం. దయచేసి ఎవరు కూడా గెంటుకోవద్దు. ఒక్క పది నిమిషాలు మీరు అలా వెయిట్ చేస్తే అందరూ దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు.
భక్త మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి. అమ్మ ఒక్కసారి నేను చెప్పేది వినండి. భక్త మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి. మన విశాలాక్షి విశ్వేశ్వర స్వామి వారి ఆలయంలో కార్తీక మాసం మహాపర్వదిన సందర్భముగా కార్తీక మాసంలో నెల రోజులు కూడా స్వామివారికి ఉదయం ఆవు పాలతో అభిషేక కార్యక్రమం జరుగుతుంది. కావున ప్రతి భక్తులు కూడా ఈ యొక్క ఆవు పాలతో జరిగే అభిషేక కార్యక్రమాన్ని గోత్రనామాలు నమోదు చేయించుకుంటారని కోరుకుంటున్నాం. అలాగే ప్రతిరోజు కూడా సాయంత్రం ఆరు గంటలకు ఆకాశ పూజా కార్యక్రమం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటలకు బిల్వార్చన కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా బిల్వార్చన కార్యక్రమాన్ని గోత్రనామాలు నమోదు చేయించుకుంటారు మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగే అలాగే నవంబర్ ఇరవై ఒకటో తారీఖు పోలిపాడ్యమి, ఆ రోజు సామూహిక రుద్రాభిషేక కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ రుద్రాభిషేక కార్యక్రమంలో గోత్రనామాలు నమోదు చేయించుకుంటారు మరీ మరీ కోరుకుంటున్నాం. గోత్రనామాలు రాయించిన ప్రతి ఒక్కరి చేత కూడా రుద్రాభిషేక కావున భక్తులందరూ కూడా రుద్రాభిషేకంలో మీ గోత్రనామాలు నమోదు చేయించుకుంటారు మరీ మరీ కోరుకుంటున్నాను.
అదిగో అక్కడ ఉంది. మళ్ళా అగో అక్కడ స్తంభం దగ్గర.
అలాగే ప్రతిరోజు అలాగే నవంబర్ ఇరవై ఒకటో తారీఖున మన స్వామివారి యొక్క ఆరాధన కార్యక్రమం జరుగుతుంది.
నువ్వు కనబడ.
కావున ప్రతి భక్తులు కూడా ఈ యొక్క అన్నదానంలో మీ గోత్రనామాలతో తగినట్టుగా మీకు తోచిన విధంగా ధనరూపేణ కానీ వస్తురూపేణ కానీ విరాళాలు ఇచ్చేటువంటి భక్తులు విరాళాలు ఇచ్చేటువంటి భక్తులు గోత్రనామాలు రాయించుకుంటారు మరీ మరీ కోరుకుంటున్నాం. అమ్మా దయచేసి మీరే దండం పెట్టుకుని జరగండి. అంటే వెనకాల వర్షంలో ఉండిపోయారు జనం, దయచేసి మీరే ఓం నమః శివాయ అనుకుంటూ జరగండి. అందరూ ఓం నమః శివాయ అంటూ జరగండి. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
నాయుడు గారు జాగ్రత్త చూడండి, అయినంత వరకు పంచాలా.
మీరు షెడ్లో వెయిట్ చేయండి.